చిలక జోస్యం చూడాలనుకునే వాళ్ళు ఎవరైనా కనుక ఈ వీడియో చూడండి.
ఇవ్వండి, ఈ చేతులు పెట్టుకోండి.
అలాగే ఇది నమ్ముతారో లేదో కామెంట్ చేసి చెప్పండి.
ఇటు పెట్టుకురా.
ప్లీజ్ నా ఛానల్ మాత్రం లైక్ చేయండి,
చెప్పు పేరు.
మా పేరా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరికి? మీకా, మీ వారికా, పిల్లలకా?
ప్లీజ్ ఫుల్గా చూడండి, అతను ఏం చెప్పారు అనేది మీకు
మా ఆయన.
మీ వారికమ్మా.
కూడా అర్థమవుతుంది. నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
ఏం పేరు తల్లి?
సురేంద్ర కుమార్.
సురేంద్ర కుమారు జాతకము ఎలాగుందో, సురేంద్ర కుమారు జాతకం చూడమ్మా.
అరే స్ట్రైట్గా తీరా.
రాముడు అసలు పేరు సురేంద్ర కుమారేనమ్మా.
ఇటు సురేంద్ర కుమార్.
దా సురేంద్ర కుమారు జాతకం ఎక్కడుందో ఎలా ఉందో చూడమ్మా. దా జాతకం తీయమ్మా, ఎలాగుందో నడవడి జాతకం పేరు బలం ప్రశ్న. దా చూడు, ఆయనకి ఆలోచించిన తల్లి. సెల భారతీ పేరున ప్రశ్న ఎలాగుందో, జాతకం ఎలాగుందో, పేరు బలం ఎలాగుందో, నడవడలాగుందో చూసి ఆలోచించి తీయమ్మా. ఇదా ఇదో కాదు చూడమ్మా, భారతీ జాతకం. అయితే భారతీ గారు జాతకానికి వచ్చిన ప్రశ్నమ్మ నీకు దుర్గమ్మ తల్లి వచ్చిందిరా. అమ్మా పూజలేం చేతామమ్మా? ఏ దేవుని నమ్ముతావు?
సాయిబాబా.
సాయిబా. ఫోన్లో హిందూ దేవుళ్ళు నమ్ముతావు కదమ్మా, పర్లేదు. కానీ జాతక ప్రకారంగా దుర్గమ్మ తల్లి వస్తే మంచిదే తల్లి అమ్మా. కానీ జాతకములో ఏ దోషము లేదు ఏమా. ఆయుష్ రేఖ ఎనభై సంవత్సరాల వరకు ఉంది నీకు అమ్మా. కానీ మంచి కుటుంబంలో జన్మించావు తల్లి, మంచి స్థానంలో పెరిగావు అమ్మా. మీ అమ్మగారు మాతృదేవత, నాన్నగారు ప్రజాసేవకుడు ఏమ్మా. కానీ కోటేశ్వర్లేం కాదు, కోటుకు లేనింటి వాళ్ళు కాదు, మధ్యతరగతి కుటుంబంలో జన్మించావు. అమ్మగ సంతానం జతా ముగ్గురు లెక్కొచ్చారు మీరు. కానీ పర్లేదు అమ్మా. కానీ కొడుకు జాతకం కూతురు జాతకం బ్రహ్మాండంగా ఉంది అమ్మా. ఎలాగుందో చూడమ్మా,
తీరా జూమ్ దగ్గర పెట్టు.
చూడాలి.
దగ్గర.
తీస్తున్నాను,
సురేంద్ర కుమారు జాతకం ఎలాగుందో, ప్రశ్న ఎలాగుందో, పేరు బలం ఎలాగుందో, నడవడలాగుందో చూడాలి.
ఆగండి.
ఇదమ్మా
ఫస్ట్ కార్డు ఇచ్చేసింది.
సురేంద్ర కుమారు జాతకములో వచ్చిన ప్రశ్నమ్మ వినాయకుడి వారు వచ్చారు తల్లి అమ్మా. శని లేని దేవుడు వినాయకుడు వస్తే మంచి అమ్మా. కానీ కుంభరాశి శతభిష నక్షత్ర కుంభరాశి సురేంద్ర కుమార్ జాతకంలో గుర్రం అయ్యాడు ఆయన, పేరుని బట్టి అవుతుంది అమ్మా. ధర్మానగా ధర్మరాజు, కోపానగా యమధర్మరాజు.
ఏమా ఒకళ్ళు ఆశించడు ఆయన, ఒకరి మీద ఆధారపడ్డం, పెద్దల సాయం లేదు, సోదరుల సాయం లేదు, ఉన్నా ఎవరిని ఏమా లెక్క చేయడు.
ఏ చెల్లి లోపలికి వెళ్ళి తోక.
ఆయన రూట్ అయింది, ఆయన నడవడి అయింది. ఏమా చేతనవుతే సాయం చేస్తాడు, ఆకలి అంటే వాళ్ళకి అన్నం పెడతాడు, ఆపదనంటే వాళ్ళకి ఆదుకుంటాడు. ఆయన మాట ఆయన రోజు చెప్తే అంటే రోజు చెప్తే చేయడు.
హ్మ్.
ఏమా ఉందని ఆనందపడ్డం, లేదని బాధపడ్డం. ఏమా ఉందని ఆనందించడం, లేదని బాధపడ్డం, ఎప్పుడూ ఒకటే లైఫ్. కానీ మీ క్యాస్ట్ కాకుండా బయట క్యాస్ట్లో పేరుంది, పలుకుబడి ఉంది ఆయనకి. ఏమా మీ క్యాస్ట్లో గోల ఎక్కువ ఉంది, నరదిష్టి.
హ్మ్.
సంపాదించుతున్నారు, బాగుపడుతున్నారు, డెవలప్ అవుతున్నారు, వెనకేసుకుంటున్నారు. ఏలకేంటి ఏలకలు ఒకటేంటి అని నరగోల. ఏమా నదరదిష్టి ఎక్కువ ఉందిరా మీకు, ప్రజాగోల ఎక్కువ ఉంది. ఏమా సచ్చిన దెయ్యాలేమి లేవు, బతుకున్న దెయ్యాలు అంటే మనుషులు.
చెల్లి తోక
పర్లేదు. హ్మ్.
ఏమా సచ్చిన దెయ్యాలు లేవు, బతుకున్న దెయ్యాలంటే నరులు గోల ఎక్కువ ఉందిరా తల్లి.
హ్మ్.
ఏమా దానివల్ల కష్టపడుతున్నారు కానీ ఫలితం లేదు. రూపాయలు వస్తున్నాయి కానీ నిలకడ లేదు. ఏమా వెయ్యి రూపాయలు వస్తుంటే రెండు వేలు ఖర్చు కనపడుతుంది, ఐదు వందలు వస్తుంటే వెయ్యి రూపాయలు ఖర్చు కనపడుతుంది. ఇంటి రూపాయి ఇదికి వెళ్తుంది కానీ ఐదు రూపాయి ఇంట్లో ఉంటలే. ఏమా ముఖ్యమైన పనులు ఆగిపోతున్నాయి, అనవసరమైన పనులు ముందుకు వస్తున్నాయి. ఎందువల్లంటే నర నర నదర దిష్టి, ఇద్దరు గోల తగులుతుంది మీకు. ఏమా ఒక ఆడజీవి గోల, మగజీవి గోల ఎక్కువగా ఉంది. ఏమా ఆ గోల పోతే మీకు అన్ని విషయాలు బాగుంటాయి, అనుకున్న పని అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం పెరుగుతుంది. నరగోల ఉండకూడదురా తల్లి, నరగోల ఎక్కువగా ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే అడుగు.
ఏం లేదు.
ఏమా దోషం ఏమీ లేదులే, నర నదర దిష్టి ఎక్కువ ఉంది మీకు.
తీస్తాను ఫోటో వీడియో.